Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్దారులకి రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకి అదిరిపోయే శుభవార్త అయితే చెప్పిందండి. నిన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో పర్టికులర్గా ఏపీ ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పైన ఊహించిన శుభవార్త అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్దారులకి అయితే చెప్పిందండి. ఆ యొక్క శుభవార్త ఏంటి అని చెప్తాను. ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి కీలక అప్డేట్ అయితే వచ్చిందండి. ఈ తేదీ నుంచి అప్లికేషన్ ప్రాసెస్ అయితే నడవబోతుంది. గ్రామ వార్డు సచివాలయాల ద్వారా కొత్త ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే ఎగ్జాక్ట్లీ ఈ తేదీ నుంచి అయితే ఇవ్వబోతున్నారు. ఈ విధంగా అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ విషయాలన్నీ కూడా వీడియోలో అయితే మీకైతే చెప్తాను. అదేవిధంగా నిన్న జరిగినటువంటి సమావేశంలో ఏ అప్డేట్ వచ్చింది ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి అనే విషయాన్ని కూడా చెప్తానండి. అదేవిధంగా వచ్చే నెల ఎవరైతే పెన్షన్ తీసుకోవాలనుకుంటున్నారో వీరందరికీ కూడా పెద్ద షాక్ అయితే తగిలిందండి. ఆ యొక్క షాక్ ఏంటనేది కూడా వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. లాస్ట్ వరకు చూడండి వీడియోని. అదేవిధంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి మీరు కనుక ఖచ్చితంగా మీరు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ మీరు పొందాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఈ వీడియో చూసినట్లయితే కనుక మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అందుతుందండి. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు దాకా రాష్ట్రంలో కొత్త పెన్షన్లకు సంబంధించి ఎటువంటి అప్డేట్ కూడా తీసుకురాలేదండి. కానీ నిన్న అసెంబ్లీ సమావేశాల్లో కొత్త పెన్షన్ సంబంధించి అయితే అప్డేట్ అయితే ఇచ్చిందండి. అది అఫీషియల్గా ఏంటంటే అప్లికేషన్ ప్రాసెస్ కూడా నడుపుతామని చెప్పేసి, అది కూడా ఇంకో మనకి ఒక వారం నుంచి ఒక పది రోజుల్లో అయితే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి అఫీషియల్గా నోటిఫికేషన్ కూడా వస్తుందండి అని చెప్పేసి అయితే ఇక్కడ క్లారిటీ ఇవ్వడం అయితే జరిగిందండి. అంటే ఇక్కడ ఇక్కడ ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం రెండున్నర సంవత్సరాలుగా కొత్త ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అయితే నడపడం లేదండి. కాబట్టి ఇప్పుడు ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం మనకి గత సంవత్సరంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి దివ్యాంగ పెన్షన్లు ఏవైతున్నాయో ఆ యొక్క వెరిఫికేషన్ అయితే కంప్లీట్ చేసుకుంటూ వచ్చిందండి. అవన్నీ కూడా కంప్లీట్ అయితే అవనియండి. ఇలా కంప్లీట్ అయిపోయినటువంటి డేటా మొత్తం కూడా ఇక్కడ ఏదైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లో సదరం పోర్టల్ ఉంటుందో ఆ యొక్క సదరం పోర్టల్లో అయితే మెన్షన్ చేశారు. ఎందుకంటే సదరం పోర్టల్లో మెన్షన్ చేశారు, ఇది డేటా అంతా ఉంచారంటే ఇక్కడ దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి మాత్రమే వెరిఫికేషన్ అయితే చేశారండి. గత సంవత్సరం అంతా కూడా జనవరి నుంచి కూడా దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి మాత్రమే వెరిఫికేషన్ అయితే నిర్వహించారు. వాళ్ళకి సంబంధించిన డేటా మాత్రమే అందులో అయితే పొందుపరిచారు. ఇక్కడ సామాన్య భద్రతా పెన్షన్ సంబంధించి అయితే ఎటువంటి డేటాను కూడా అక్కడైతే సేవ్ చేయడం అయితే జరగలేదండి. ఎందుకంటే సామాన్య భద్రతా పెన్షన్ సంబంధించి ఇక్కడైతే తనిఖీలు అయితే జరగడం లేదండి. ఇక్కడ దివ్యాంగ పెన్షన్ సంబంధించి చూసుకుంటే కనుక పర్టికులర్గా ఎవరికైతే అర్హత ఉందో వారికైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేవి వస్తాయండి, వారికైతే ఇస్తారు, కంటిన్యూ చేస్తారు. ఎవరికైతే అర్హత లేదో అలాంటి పెన్షన్లన్నీ కూడా తొలగించడం అయితే జరుగుతుందండి. ఎందుకంటే ఆల్రెడీ వెరిఫికేషన్ అన్నీ కూడా చాలా వరకు కంప్లీట్ అయితే అయిపోయినాయండి. సెకండ్ సెకండరీ చాలామంది సెకండ్ వెరిఫికేషన్లో కూడా చాలామంది అప్పీల్ చేసుకున్న వారు ఉంటాయి ఉన్నారండి. సో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి కూడా ఫైనల్గా క్లియర్ కట్గా ప్రభుత్వం అయితే డిసిషన్ అయితే తీసుకోబోతుంది. అంటే వచ్చే నెలకు సంబంధించి వారికి మేబీ పెన్షన్లు అయితే ఇవ్వకపోవచ్చండి. ఎవరికైతే అర్హత ఉందో వారందరికీ కూడా పెన్షన్లు అయితే తొలగిస్తారు. వారికి సంబంధించి నోటిఫికేషన్లు కూడా వెలువడతాయండి. ఇది వారికి పెద్ద షాక్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా వరకు ntr bharosa పెన్షన్లకు సంబంధించి చూసుకుంటే కనుక బ్యాక్గ్రౌండ్లో వర్క్స్ అయితే జరుగుతున్నాయండి. అది మనకి నిన్న అసెంబ్లీ సమావేశాలు అయితే చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే కనుక కొత్త పెన్షన్ సంబంధించి చూసుకుంటే కనుక ఆ యొక్క పెన్షన్లు కూడా తీసుకొస్తున్నామని చెప్పేసి అన్నారు. దానికి సంబంధించి కూడా బ్యాక్గ్రౌండ్లో చేయాల్సినటువంటి వర్క్ అంతా కూడా చేసామని అయితే ఇక్కడైతే క్లారిఫై చేశారు. అంటే మనకి ఇంకొక వారం నుంచి ఒక పది రోజుల్లో కొత్త పెన్షన్ సంబంధించి అప్లికేషన్స్ అయితే ఎవరైతే అర్హ అర్హులు ఉంటారో అందరి దగ్గర నుంచి కూడా తీసుకుంటారండి. ఇందులో దివ్యాంగ పెన్షన్ సంబంధించి అప్లికేషన్ తీసుకుంటారు. అదేవిధంగా సామాన్య భద్రతా పెన్షన్ సంబంధించి కూడా అప్లికేషన్స్ అయితే తీసుకుంటారు. మెడికల్ పెన్షన్ సంబంధించి కూడా అప్లికేషన్స్ అయితే తీసుకుంటారండి. ఇలా తీసుకుండి ఎవరికైతే అర్హత ఉంటుందో వారికైతే ntr bharosa పెన్షన్లు అనేవి మంజూరు చేయడం అయితే జరుగుతుందండి. అయితే ఇక్కడ ఏంటంటే ntr bharosa పెన్షన్లో చూసుకుంటే కనుక ఆల్రెడీ మనకి గతంలో రెండు వందల రెండు వందల పెన్షన్లు అయితే ప్రతి జిల్లాకు కూడా కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేయమని చెప్పేసి జిల్లా కలెక్టర్లకి అదేవిధంగా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులు కూడా ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. అవైతే జరుగుతున్నాయి. కాకపోతే అవి పూర్తిగా ఏంటంటే ఎవరికైతే నీడ్ ఉంటుందో, అంటే అత్యవసరంగా వారికి తప్పనిసరిగా పెన్షన్ ఇప్పుడు అమలు చేయాలి, వాళ్ళ ఇంట్లో ఎటువంటి పోషణ ఉండదు, అంటే వాళ్ళకి ఎటువంటి పోషణ ఉండదు, ఎవరు ఎర్న్ చేసే వాళ్ళు ఉండరు ఆ కుటుంబంలో, వాళ్ళే తెచ్చుకోవాలి అనే పరిస్థితి ఎక్కడైతే ఉంటుందో అలాంటి వాళ్ళందరూ కూడా అత్యవసర పరిస్థితుల్లో ఆ యొక్క రెండు వందల పెన్షన్లు అయితే మంజూరు చేయడం జరుగుతుందండి. ఇది పూర్తిగా పీజీఆర్ ద్వారా అయితే జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఏంటంటే అఫీషియల్గా చూసుకుంటే కనుక మనకి అసెంబ్లీలో కూడా నిన్న ఇదే చెప్పడం జరిగింది. అదేవిధంగా అక్కడ కొత్త పెన్షన్లు ప్రజలు ఎప్పటి నుంచో కూడా అప్లై చేసుకుందాం వెయిట్ చేస్తున్నారు. కానీ ఇక్కడ పెన్షన్దారుల సంఖ్య చూసుకుంటే కనుక అరవై మూడు లక్షల మంది అయితే ఇప్పుడు తీసుకుంటున్నారండి. ఇక్కడ అదేవిధంగా ప్రభుత్వాలు మారే టైంలో కొంత డేటా అయితే ఎలిజిబిలిటీలో అయితే ఉన్నటువంటి డేటా ఉంది. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించి కొత్త మార్గదర్శకాలు అయితే వచ్చి ఉన్నాయండి. ఆ మార్గదర్శకాల ప్రకారం చూసుకుంటే కనుక రాష్ట్రంలో ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఉంటారో వారందరూ కూడా ntr bharosa pension అనేది కేవలం వారికి ఏజ్ అనేది యాభై సంవత్సరాలు వస్తే వారికైతే సామాన్య భద్రత పెన్షన్ అయితే పొందడానికి అయితే వాళ్ళందరూ కూడా అర్హులండి. దీని ప్రకారం చూసుకుంటే కనుక ntr bharosa పెన్షన్లు అనేది గణనీయంగా అయితే పెరగబోతున్నాయండి. కాబట్టి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచించి ఆలోచించి ఇప్పుడైతే మనకి డిసిషన్ అయితే తీసుకుంది. మనకి త్వరలోనే ntr bharosa పెన్షన్ సంబంధించి అప్లికేషన్ అయితే తీసుకుంటామని చెప్పేసి పెన్షన్లు కూడా మంజూరు చేస్తామని అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు కొత్త పెన్షన్ సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేస్తే కనుక చాలామంది లబ్ధిదారుల సంఖ్య అయితే గణనీయంగా పెరుగుతుందండి. ఇంచుమించు అరవై మూడు లక్షల మంది తీసుకుంటున్నారండి. అది డెబ్బై లక్షల దాకా వెళ్ళిపోయినా ఆశ్చర్యపోయిన అవసరం లేదు. ఎందుకంటే దగ్గర దగ్గరగా రెండున్నర సంవత్సరాలకి అయితే కొత్త పెన్షన్లకు సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అయితే ఎక్కడ కూడా నడపలేదండి. కాబట్టి ఇప్పుడు ntr bharosa పెన్షన్లు అనేవి కొత్త పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేయబోతుంది. ఎవరైతే రాష్ట్రంలో ntr bharosa pensions pensions కొత్త అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారు ఖచ్చితంగా ఈ మార్గదర్శకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పాటించాలి. వారికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటో చెప్తానండి. ముఖ్యంగా సామాన్య భద్రతా పెన్షన్స్ కన్నా, దివ్యాంగ పెన్షన్స్ కన్నా, మెడికల్ పెన్షన్స్ కన్నా మీ దగ్గర ప్రైమరీగా ఉండవలసినటువంటి డాక్యుమెంట్స్ ఆధార్ కార్డు, దీంతోపాటు ration card, white ration card అండి, స్మార్ట్ రేషన్ కార్డు ఉండాలి. దీంతోపాటే caste income date of birth certificate కూడా ఆప్షనల్గా మీ దగ్గర అయితే పెట్టుకోండి. ఎవరైతే యాభై సంవత్సరాల ఏజ్ అంటే వృద్ధాప్య పెన్షన్కి అప్లై చేసుకుంటున్నారో వారికి అయితే కంపల్సరీ ఉండాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే ఆ కేటగిరీలో ఉన్న వారికి మాత్రమే యాభై సంవత్సరాలకి పెన్షన్ అనేది అప్లికేబుల్ అవుద్ది కాబట్టి వారికి ఆధార్ కార్డుతో పాటు caste income date of birth certificate కూడా అవసరం అవుతుందండి. మిగతా వారికి ఆప్షనల్గా ఉన్న వీరికి మట్టి కంపల్సరీ నీడ్ ఉంటుందండి. సో మీకు ఇప్పుడు దాకా మూడు చెప్పాను. ఇక అదేవిధంగా విద్యార్థులు ఎవరైనా ఉంటే కనుక అలాంటి వాళ్ళందరూ కూడా బ్యాంక్ అకౌంట్ కూడా రెడీ చేసుకున్న ఆ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని అయితే పెట్టుకోండి. ఎందుకంటే వాళ్ళకి నేరుగా అకౌంట్లో అయితే డబ్బులు అయితే వేస్తున్నారండి. ఇక దివ్యాంగ పర్సన్స్ ఎవరన్నా ఉన్నట్లయితే కనుక వాళ్ళైతే కనుక తప్పకుండా వారికి సదరం సర్టిఫికేట్ అనేది ఉండాల్సి అయితే ఉంటుంది. అందులో ఫార్టీ పర్సెంట్ అబోవ్ ఉన్నవారు ఆరు వేల రూపాయల పెన్షన్ పొందగలుగుతారు. ఎనభై ఐదు పర్సెంట్ దాటి అంటే ఎనభై ఆరు ఎనభై ఏడు పర్సెంట్ ఉండి సదరం సర్టిఫికేట్ వారి దగ్గర ఉంటే కనుక వారికి పదిహేను వేల రూపాయల పెన్షన్ అనేది వస్తుందండి. అది కూడా లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షన్లో సబ్ కేటగిరీలు మూడు రకాల కేటగిరీల్లో మాత్రమే వారికి అయితే పదిహేను వేల రూపాయల పెన్షన్ అయితే వస్తుందండి. పదిహేను వేల రూపాయల పెన్షన్ తీసుకోవడం అనేది చాలా కష్టతరం అండి. ఎవరికో ఒకరికైతే వస్తుందండి. ఎందుకంటే ఆప్షన్ అంతా కఠినతరంగా ఉంటుంది. ఎవరైతే వీల్ చైర్కే పరిమితం అయిపోయి మంచానికే పరిమితం అయిపోయి ఉన్నటువంటి వ్యక్తులు ఉంటారో వాళ్ళకి మాత్రమే పదిహేను వేల రూపాయల పెన్షన్ అనేది వస్తుంది. ఎందుకంటే ఇక్కడ మనకి దివ్యాంగ పెన్షన్లో ఐదు రకాల ఆప్షన్స్ ఉంటాయండి. ఐదు రకాల కేటగిరీలు అయితే ఉన్నాయి. మిగతా కేటగిరీలో చూసుకుంటే కనుక అంటే మనకి ఇక్కడ చూసుకుంటే కనుక లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షన్ అనేది ఒకటండి. ఇక ఆ రెండోది చూసుకుంటే కనుక మెంటల్ ఇల్నెస్, మెంటల్ రిటార్డేషను, అదేవిధంగా ఫిజికల్ విజువల్ ఇంపైర్మెంటు, అదేవిధంగా హీరింగ్ ఇంపైర్మెంటు అని చెప్పేసి మనకి ఇలాగా ఐదు రకాల ఆప్షన్స్ అయితే ఉన్నాయి. అందులో లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షన్ ఏదైతే ఉందో ఇందులో మాత్రమే మనకి సబ్ కేటగిరీస్ అంటే పీపీఆర్పీ కావచ్చు, మస్కులర్ డిస్ట్రోఫీ కావచ్చు, అదేవిధంగా యాక్సిడెంటల్ విక్టమ్స్ కావచ్చు. ఈ మూడు రకాల కేటగిరీలు ఏంటంటే కనుక పూర్తిగా మంచానికే పరిమితం అయిపోయి వీల్ చైర్కే పరిమితం అయిపోయి ఉన్నటువంటి వ్యక్తులైతే ఉన్నారండి. వాళ్ళకి దివ్యాంగ పెన్షన్ అయితే పదిహేను వేల రూపాయల పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది ప్రభుత్వం. ఎందుకంటే వాళ్ళు టెస్టులకు వచ్చినప్పుడు కూడా, అప్లై చేసుకోవడానికి వచ్చినప్పుడు కూడా, డిఎంహెచ్ఓ ఆఫీస్కి వచ్చినప్పుడు కూడా వాళ్ళు అంబులెన్స్ ద్వారా అయితే రావాల్సి అయితే ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళు పూర్తిగా అంగవైకల్యంతో ఉంటారు, ఎనభై ఆరు పర్సెంట్ ఎనభై ఆరు పర్సెంట్ ఉంటుంది కాబట్టి కంపల్సరీ వారైతే అదే విధంగా అయితే రావడం జరుగుతుందండి. సో వీల్ చైర్కే పరిమితం అయిపోయి మంచానికే పరిమితం అయిపోయి ఉంటారండి. సో అందువల్ల వారికి ప్రభుత్వం పదిహేను వేల రూపాయల పెన్షన్ అనేది ఇస్తుందండి. ఇక మిగతా వాళ్ళు ఎవరైనా ఏదైనా ఆప్షన్స్లో ఉంటే కనుక హీరింగ్ ఇంపైర్మెంట్ కానీ ఫిజికల్ ఇంపైర్మెంట్ ఇలాగ ఏమన్నా ఉంటే కనుక ఆప్షన్స్ వేరే ఆప్షన్స్లో వాళ్ళకి తొంభై పర్సెంట్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి ఏదైనా చెవికి సంబంధించి అనుకోవచ్చండి, లేదంటే ఆ చెవి మాత్రమే ప్రాబ్లం, విజన్ అనుకోవచ్చండి, విజన్ కంటికి మాత్రమే కొంచెం పర్సంటేజ్ బట్టి ఇస్తారు అలా మాట. సో దీని ప్రకారం చూసుకుంటే కనుక ఓన్లీ ఆ యొక్క ఆప్షన్స్లో మాత్రమే పదిహేను వేల రూపాయల పెన్షన్ అయితే పొందగలుగుతారండి. ఇదైతే అందరూ కూడా అర్థం చేసుకోండి. ఎవరైతే దివ్యాంగ పర్సన్స్ ఉంటారో వాళ్ళైతే తప్పకుండా సదరం సర్టిఫికేట్ వారి దగ్గర అయితే ఉండాలి. అప్పుడు మాత్రమే వారికి అయితే ntr bharosa pensions అయితే వారికి అయితే వస్తాయండి. సదరం సర్టిఫికేట్ లేని పక్షంలో వారికైతే పెన్షన్స్ అనేవి వారికి ఏజ్ బట్టే ఇంకా నెక్స్ట్ తీసుకోవడం అయితే జరుగుతుందండి. వారికి సదరం సర్టిఫికేట్ లేకపోతే కనుక, అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ కేటగిరీలో ఉంటే కనుక యాభై సంవత్సరాలు దాటిన వారికి ntr bharosa pensions అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇక మెడికల్ పెన్షన్ విషయానికి వస్తే కనుక వారి యొక్క డిసీజ్ బట్టి ఆ యొక్క మెడికల్ పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. వారికి మెడికల్ సర్టిఫికేట్లు ఉంటే సరిపోద్దండి. మిగతా సేమ్ నేనైతే చెప్పిన డాక్యుమెంట్స్ ఉంటే సరిపోద్దండి. అప్లై చేసుకుంటే ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందంటే నార్మల్గా మనకి ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అప్లికేషన్స్ తీసుకుంటారండి చాలా వరకు. దాని తర్వాత డిఎంఎస్ డిఎంహెచ్ఓ ఆఫీస్ ద్వారా మెడికల్ పెన్షన్లు దివ్యాంగ పెన్షన్ సంబంధించి ప్రాసెస్ అయితే జరుగుతుందండి. ఇక సామాన్య భద్రతా పెన్షన్ విషయానికి వస్తే కనుక ఆటోమేటిక్గా ఈ యొక్క పెన్షన్స్ అయితే శాంక్షన్ అవుతాయండి. సో మిగతా రెండు రకాల కేటగిరీ పెన్షన్స్ శాంక్షన్ అవ్వడం కొంచెం లేట్ అవుతుంది, టైం టేకింగ్ ప్రాసెస్ కూడా ఉంటుందండి. సో ఈ రకంగా ntr bharosa pension సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే అప్లికేషన్ ప్రాసెస్ అయితే నడపబోతుందండి. సో దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఫాలో అవుతుండండి.